జై శ్రీరామ్. అందరికీ శుభోదయం. స్వామి వివేకానంద గారు చికాగోకి వెళ్ళి మన భారతదేశం యొక్క గొప్పతనం గురించి చెప్పారు. మరి ఆయనలో అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక్కసారి ఆలోచిస్తే, స్వామి వివేకానంద గారు నిత్యం కూడా ఆకాశం వైపు చూసేవాడంట. అంటే విశాలమైన అనంతమైన ఆకాశాన్ని చూసేవాడంట. అలాగే సముద్రాన్ని చూసేవాడు, చాలా విశాలంగా ఉన్న ఆ సముద్రాన్ని చూసేవాడు. ప్రకృతిని చూసేవాడు, చాలా విశాలంగా అనంతంగా ఉన్న ఆ ప్రకృతిని చూసేవాడు. ఎప్పుడైతే స్వామి వివేకానంద గారు ఈ అనంతాన్ని చూడడం మొదలుపెట్టారో ఆయనలో ఉన్న అనంతమైన శక్తి ఆయనకు అర్థమైంది. అప్పుడు ఆయన చికాగోకి వెళ్ళి ఒక పరిపూర్ణమైన అనుగ్రహం అందరి చేత, అంటే మన సనాతన ధర్మం ఏమిటి అంటే, ఒక మంచి పని జరుగుతూ ఉంది అంటే దానికి ఎందరో తమ శక్తిని ధారపోస్తారు. అలా అనంతమైన శక్తి ఎందరో మహానుభావులు ధారపోసి స్వామి వివేకానంద గారిని అంత గొప్ప స్థాయికి తీసుకెళ్లారు. మరి ఈరోజు మనం చూస్తే, ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్స్ చూస్తూ ఉంటే నాలుగు గోడల మధ్య కూర్చుంటున్నాం, బయటకు వచ్చి అసలు ప్రపంచాన్ని చూడడం లేదు. పోనీ నాలుగు గోడల మధ్యన ఏదైనా మనం మంచి ఆలోచనలు చేస్తున్నామంటే చేతిలో ఒక చిన్న సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్లో ఉన్న ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టాం. మరి అటువంటప్పుడు మనలో ఉన్న అనంత శక్తిని మనం ఎలా తెలుసుకుంటాం? అందువల్ల రోజు కనీసం ఒక్కసారైనా మనం బయటకు వచ్చి ఆకాశాన్ని చూసి ఆకాశంలో ఉన్న అనంతమైన శక్తి నాలో ఉంది అని పరిపూర్ణంగా విశ్వసించడం, అలాగే ప్రకృతిని చూసి ఈ విశాలమైన ప్రకృతిలో ఏదైతే అనంతమైన శక్తి ఉందో నాలో ఉంది అని పరిపూర్ణంగా విశ్వసిస్తే అప్పుడు మనలో ఉన్న అనంత శక్తి జాగృతం అయ్యి మనం అందరం కూడా స్వామి వివేకానందలాగా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.